కాబట్టి 6 సూపర్ 6 అయిపోయినాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకెవడన్నా సూపర్ 6 మాట్లాడితే అతనికి నాలుక మందం తప్ప ఇంకోటి కాదు.
ఈరోజు యోగా డే, యోగా చేస్తున్నావా ఏంటి?
యోగా కాదు తమ్ముడు, సూపర్ 6 అన్ని అమలుపరిచాను. అడిగితే నాలుక మందం అన్నాడు కదా మన చంద్రం బాబు గారు, దానికి నా నాలుక సన్నంగా ఉందా, అందంగా ఉందా, పొడవుగుందా, పొట్టిగుందా అని చెప్పేసి చెక్ చేసుకుంటా ఉన్నా. మరి అన్ని చంద్రబాబు గారు చేయలేదు కదా, చేయకపోతే అడగాలి కదా. అడిగితేనే నాలుక మందం అంటున్నాడు. సార్ చంద్రబాబు గారు, రైతు భరోసా ఇంకా చేయలేదు కదా సార్. అదే విధంగా 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి 1500 అన్నారు, అది కూడా చేయలేదు కదా సార్. నిరుద్యోగ భృతి 3000 అన్నారు, అది కూడా చేయలేదు కదా సార్. ఉచిత బస్సు కూడా చేయలేదు కదా సార్. అదేనంటే అడిగితే నాలుక మందం, నాలుక సన్నం, నాలుక పొడవు, నాలుక పొట్టి. ఏం సార్ ఈ మాటలు ఇవి? మీరు మొత్తం చేసి అప్పుడు మా నాలుక మందం సన్నం ఏదో ఒకటి చేయండి సార్, అప్పుడు చూద్దాం. ఓకేనా? జై హింద్, జై జగన్.